హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ నా వీడియోస్ చూసేవాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ అయితే చాలా హ్యాపీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను ఒక వీక్ డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను. ఇది ఎడిట్ చేసి కూడా చాలా డేస్ అవుతుందండి, వీక్ డేస్ అవుతుంది. ఓకే, నేను అప్లోడ్ చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఇంకా అట్లనే ఉంచానన్నమాట, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. సరే, ఇంకేంటంటే వ్యూస్ రావట్లేదండి అసలు, అంటే తక్కువ వస్తున్నాయి. ఎప్పుడు ఇంతకుముందు స్టార్టింగ్లో బాగా వచ్చాయి, అసలు కంప్లీట్గా వ్యూస్ అయితే అసలు రావట్లేదు. ఈ వీడియోస్ వేరే వాళ్ళు పెడితే చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది, మంచి వ్యూస్ వస్తున్నాయండి. నాకైతే అసలు రావట్లేదు, ఎందుకో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇంతకన్నా బెటర్గా అయితే ట్రై చేస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, Eggrice చేస్తున్నానండి. ఇది ఆల్మోస్ట్ వీక్ డేస్ అయిపోయింది కంప్లీట్గా నేను షూట్ చేసి. అప్పటి నుంచి కూడా ఇక అట్లనే ఉంచానన్నమాట. సరే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, Eggrice చేస్తున్నాను, పక్కన ఒక కర్రీ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా రేపటి నుంచి అయితే ఇక రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అంటే ప్రతిదీ షూట్ చేయాలి, చేద్దాంలే చేద్దాంలే అని అట్లా నెగ్లిజెన్సీ అనమాట. మనం ఒక పని చేస్తే ఇక ఇంట్రెస్ట్గా చేయాలి అంతే. నేనైతే అంతే చేస్తాను. బట్ ఇక మానేసిందంటే ఒక 5-6 రోజులు అట్లా రెస్ట్ అనిపిస్తుంది, ఎందుకో నాకు తెలియదు, అట్లా వదిలేస్తాను. అలా వదిలేయకుండా మంచిగా వీడియోస్ అయితే చేసుకుంటాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకైతే ఇక నా పని నేనైతే చేసుకుంటానండి. ఎప్పుడు చెప్తానే ఉంటాను కదా, నేనైతే నా పని నేను చేసుకుంటాను మంచిగా. ఆ వ్యూస్ నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు వదిలేసుకుంటారు. అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను సాసెస్ లేకుండా చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సాస్ లేకుండానే చేస్తాను. ఇక్కడ సాస్ వేయట్లేదు కాబట్టి నేనేం చేస్తున్నాను, అల్లం పేస్ట్ వేసుకొని చేస్తున్నాను. నీసు వాసన రాకుండా. మనము సాస్లు వేసుకుంటే స్మెల్ అనేది రాదండి ఎగ్ అసలు. కానీ అన్హెల్దీ అంటారు ఏమో, నాకు అంత మంచిగా అనిపించదండి. టేస్ట్ బాగానే ఉంటుంది, మనకు బయట అలానే ఇస్తారు కదా, కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది ఇదేందో కలర్ లాగా అనిపిస్తుంది అండి నాకు. కలర్ ఫుడ్ అయినా, కేక్ పైన వచ్చిన కలర్ తినాలి అన్నా, నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ పైన వేసే కలరు, ఇట్లాంటివి నచ్చవు నాకు, కలర్స్ నచ్చవు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇంకా ఏం చేస్తున్నానో చూడండి. ఇక Dhondakaya Curry చేస్తున్నాను నేను. Dhondakaya Curry చేస్తున్నాను, ఫ్రై కాదు.
ఈ దొండకాయ కూర కట్ చేయడమే మహా ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి వండుకొని తింటే ఇంకెట్లుంటుందండి, బాగానే ఉంటుంది కానీ ఫ్రై అయితే బాగుంటుంది. ఫ్రెష్ దొండకాయలు అయితేనే బాగుంటుందండి. ఇది ఫ్రెష్ దొండకాయ కాదు అనుకుంటాం, కేజీ తీసుకొచ్చిన. అంటే ఫ్రెష్ అంటే ఒక 1 మంత్ అట్లా నిల్వ ఉంటుంది కదా. ఏ కూరగాయలైనా సరే అండి నిల్వ ఉంటాయి, పైకి చూడడానికి మంచిగానే కనిపిస్తాయి కానీ అంత లోపల ఉండే ఈ టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఫ్రెష్ కూరగాయలు మనం ఎట్లా వండుకున్న టేస్ట్ ఉంటుంది. ఈ 1 మంత్ అయింది అనుకుంటే దొండకాయలు తెచ్చి నేను వారం రోజులు అయిందని చెప్పాను కదా షూట్ చేసి, తిని కూడా వారం రోజులు అయిపోయింది. అస్సలు బాగాలేదండి. అందులో టమాటో వేసి వండుతున్నాను, తీయ తీయగా అసలు బాగా, కారం కొంచెం మరింత వేసినా కూడా అసలు బాగాలేదు. చెప్తున్నాను కదా, అసలు అది ఒకసారి తిని ఇంకా రిమైనింగ్ మొత్తం పడేసాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, టమాటో అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ Eggrice ఏంటంటే ర్యామ్స్ బాక్స్ కడదాం లంచ్ అవర్లో పనికి వస్తుంది అని చెప్పేసి, ఎప్పుడు కట్టన్ బాక్స్, ఇంకా డే మొత్తం తిరగడమే ఉంటుంది కాబట్టి కొంచెం తినడానికి ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేయని చెప్తే నేను Eggrice అయితే చేస్తున్నాను. ఫస్ట్ నాకు గుర్తొచ్చేది Eggrice అంతే. ఇక ఫ్రైడ్ రైస్లు ఈ కర్రీస్ వేసి బాక్స్ అయితే పెట్టలేం కదా, అందుకని చెప్పేసి నేనైతే Eggrice ప్రిపేర్ చేస్తున్నాను. బాగుంటుంది Eggrice, ఈవినింగ్ వరకు కూడా ఖరాబ్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఓకే, ఇక్కడ చూసారా నేనైతే టమాటో వేసాను, దీనిపైన సాల్ట్ చల్లుకొని మంచిగా కర్రీ అయితే చేసుకుందాము. ఎంత మంచిగా చేసినా అస్సలు బాగుండదండి దొండకాయ. మంచి ఫ్రెష్ దొండకాయలు అయితే ఎట్లా వండినా బాగుంటుందండి, మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఈ ఎగ్ మంచిగా ఉడికించుకుందాము. ఇంకా రైస్ అయితే వండానండి, ఉడకబెట్టాను ఫస్టే అన్నము. టైం వచ్చేసి వీడియో షూట్ చేసినప్పుడు నేను ఒక 8కే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఇవన్నీ కట్ చేసుకొని కడిగి ఇదంతా చేసేసరికి నాకు అంత టైం అవుతుందన్నమాట. కొంచెం ఒక్కరికే కాబట్టి కొంచెమే వేసేస్తున్నాను రైసు, ఒకరికి సరిపోయే అంత వేస్తున్నాను అనమాట. మా అబ్బాయి అయితే ఏం చేస్తుంది ఏంది తినడు అండి అసలు. నాను ఏం చేస్తాడంటే Eggrice అంటే ఆమ్లెట్ వేయించుకొని ఒక ప్లేట్లో వేయించుకొని దానిపైన అన్నం వేసుకొని తింటాడు. అది Eggrice ఆయన స్టైల్లో. ఓకే చూస్తారు కదా, రైస్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. దీనిపైన కొంచెం మసాలా వేస్తాను నేను, స్పైస్ చేస్తున్నాను కాబట్టి మసాలా, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకుంటానండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలిసిన విషయం కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. మంచిగా వేడివేడిగా మనకు బయట ఇచ్చే రైస్ కూడా ఇంత బాగా అయితే అస్సలు ఉండదు. నేనైతే అంత బాగా చేస్తాను Eggrice అయితే. Eggrice ఒకటి, పులిహోర ఒకటి, నెక్స్ట్ ఇవన్నీ కొంచెం మంచిగా చేస్తాను నేను. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి.
ఓకే, కొంచెం రైస్ నాకు అంటే ఇందులో పడుతుంది అనిపించింది, అందుకే కొంచెం రైస్ వేసాను. వేసుకొని ఇదంతా బాగా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మంచిగా వేయించుకుంటే, రైస్ ఫ్రై చేసుకుంటే ఫ్రైతోనే వస్తుందండి టేస్ట్ అనేది. ఓకే, కొంచెం కారం అయితే వేసుకుందాం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం అయితే వేసుకుందాము. అన్నీ చూసుకొని వేసుకోవాలండి, బాగుంటుంది. మనకు బయట ఇచ్చే రైస్ కంటే మనం ఇంట్లోనే హెల్తీగా మంచిగా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఓకే, దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. అంతే, ఇంకా Eggrice అయిపోయింది, పక్కన కర్రీ కూడా అయిపోయింది. నేను మంచిగా అంట్లు పని అయిపోయింది, ఇల్లు పని అయిపోయింది, అంతా అయిపోయిందండి. ఓకే, కొంచెం నాకు ఓపిక లేకపోయినా సరే నేను పనులన్నీ చేస్తున్నాను, మంచిగా నా పనులు నేను చేసుకుంటున్నాను ఇంట్లో పని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎప్పట్లాగానే ఉంటాను నేనైతే, ఏదో ప్రెగ్నెంట్ అని మరి అతి చేయడము, లేదంటే ఏం పని చేయకుండా ఉండడము కొంతమంది చేస్తారు, భరించలేము, చూసే వాళ్ళకి కూడా నచ్చదు అట్లా చేస్తే. నిజంగా అండి, నిజం అట్లా చేస్తారు అంటే ఇది నాకు అట్లా అనిపించింది నేను చెప్తున్నాను. ఓకే, చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ దొండకాయ కూర కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక ఉడికినట్లే, కొంచెం కారం ఉప్పు వేసేసుకుందాము. ఇది కూర కదా, ఇది ఏది వండినా సరే అండి, ఈ దొండకాయలు అనేది ఆ నాన్ సెన్స్, అసలు ఇంకోసారి అసలు తేయకూడదు అనిపించింది. రేపు మండే, ఈరోజు సండే కదా, ఇంకా రేపైతే కూరగాయలు తీసుకొచ్చుకోవాలి. ఈ వంకాయ ఆలుగడ్డ తింటే పెయిన్స్ వస్తున్నాయి, అందుకే ఇక అట్లా తేవట్లేను అనమాట. కానీ Eggrice ఎంత మంచిగా చేసినా నాకు ఎందుకో అండి ఒక అంత మనస్ఫూర్తిగా అయితే తినలేను. ఇట్లా ఎగ్ బ్రేక్ చేసుకొని కూర వండుకున్నా సరే, ఇట్లా Eggrice చేసినా సరే ఎందుకో నాకు హార్ట్ఫుల్గా అనిపించేది. ఇంతకుముందు మంచిగా బాయిల్డ్ ఎగ్ కూడా మంచిగా తినేది, లోపల ఉండే చందమామ ఉంటుంది చూడు ఎల్లో, అది మంచిగా తినేదాన్ని. కానీ ఇప్పుడు అది కూడా నచ్చట్లేదండి, ఎందుకో తెలియదు, స్మెల్ వస్తుందేమో అని భయం అంతే. నెక్స్ట్ టైం మళ్ళీ వండబుద్ధి కాదు, స్మెల్ వస్తే కొనబుద్ధి కూడా కాదండి. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇంకా అంత వంట అయితే అయిపోయింది. నేను తిన్న తర్వాత నాకు ఏదన్నా ఒక ఫ్రూట్ ఉండాలండి ఖచ్చితంగా, బాగా అలవాటు అయిపోయింది అన్నమాట. ఫ్రూట్స్ అయితే రెగ్యులర్గా ఉంటాయి మా ఇంట్లో, బనానా అయినా సరే, గ్రేప్స్ అయినా, వాటర్ మిలాన్ ఇదంతా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే నేను ప్రజెంట్ గ్రేప్స్ తోటి జ్యూస్ చేసుకుంటాను. గ్రేప్స్ బనానా తోటి మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే పలసగా చేయాలి. నేను ఇదేంటంటే వాటర్ కొంచెమే పోసాను, కొంచెం చిక్కగా అయింది అన్నమాట ఇది.
పల్చగా చేసుకొని తాగితే బాగుంటుంది. సరే చూడండి, గ్రేప్స్ అయితే నాకు మంచిగా, మేము గ్రేప్స్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు తెచ్చుకుంటానే ఉంటాం. మళ్ళీ మ్యాంగోస్ వచ్చేంత వరకు తీసుకొచ్చుకుంటూనే ఉంటాం ఇవైతే. ఓకే, చూసారు కదా, అది ఈ గ్రేప్స్ మండే మార్కెట్లో తీసుకొచ్చాను ఆ రోజు. మళ్ళీ వారం అయింది అనమాట. అంటే ఇక వీడియో లేట్ చేయడం అట్లా. ఓకే, నేను ఎక్కువ ఎక్కువ తీసుకొస్తానండి గ్రేప్స్ అయితే, కిలో అట్లా తీసుకొచ్చుకుంటాం మేము. వాటర్ కొన్ని ఎక్కువ పోసుంటే బాగుండేది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే నేను షుగర్ అయితే వేయట్లేను, ఐస్ క్యూబ్స్ వేయట్లేను. ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసేదాన్ని, కానీ ఐస్ క్యూబ్స్ నేను ఫ్రిడ్జ్లో వాటర్ పోసి పెట్టలేదు అనమాట ట్రేలల్లో. ఓకే, చూసారు కదా, ఇందులో వాటర్ మిలన్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది చట్నీలాగా అయిపోయింది అనమాట. ఏంటంటే కొంచెం చెప్పాను కదా వాటర్ ఎక్కువ వేసుకుంటే బాగుండేదని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి నా వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.